అవును, ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి కదా, బోర్ కొడుతుంది. ఏదైనా టూర్కి వెళ్ళాలి. మా ఫ్రెండ్ చెర్రీకి కాల్ చేస్తా. Hello Cherry.
హా శ్రీ, చెప్పు.
ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఎక్కడికైనా ప్రశాంతంగా ఉండే ప్లేస్కి వెళ్దామా?
పక్కనే ఒక ఫారెస్ట్ ఉంటుంది, అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది.
హా, సరే వెళ్దాం. రాస్మాకు కూడా కాల్ చేసి చెప్పేసి, ఓకేనా?
హా చెప్తా, బాయ్.
మీరు చెప్పేది నిజమే, ఇక్కడ ప్రశాంతంగా మరియు అందంగా ఉంది.
ఇంకా చాలా బాగుంటుంది, పదండి చూద్దాం.
హా పదండి.
ఆగండి ఆగండి.
ఏమైంది శ్రీ?
అక్కడ చూడండి, ఎవరో చెట్లు నరుకుతున్నారు. అది మనం ఆపాలి, రండి.
ఆపండి ఆపండి, మీరు చేసే పని ఆపండి.
ఎవరు మీరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మీరు ఈ చెట్లను ఎందుకు నరుకుతున్నారో మేము తెలుసుకోవచ్చా?
ఇది నా వృత్తి, ఇదే నాకు జీవనాధారం. అయినా ఇవన్నీ మీకు ఎందుకు?
ఈ చెట్లు నరకడం చాలా తప్పు. ఇప్పుడు మనం బ్రతుకుతున్నామంటే దానికి కారణం ఈ చెట్లు.
అంతేకాదు, నీరు లేకుండా అయినా 2 నిమిషాలు ఉండొచ్చేమో, కానీ గాలి లేకుండా 2 క్షణాలు కూడా ఉండలేం. ఆ గాలినిచ్చేది ఈ చెట్లే. అలాంటి చెట్లు నరకడం చాలా తప్పు.
మీరు ఈ చెట్లను నరకడం ద్వారా ఇక్కడ నివసించే జంతువులు ఊర్లపై, రోడ్లపైకి వచ్చి మనుషులపై దాడి చేస్తున్నాయి.
అంతేకాదు, ఇలా చెట్లను నరుక్కుంటూ పోతుంటే తరువాత తరానికి అసలు చెట్లు అనేవే ఉండవు.
నన్ను మన్నించండి అమ్మా, నేను మీలా చదువుకోలేదు కదా, నాకు ఇవేమీ తెలియవు. చెట్లు వల్ల నష్టాలు కలుగుతాయని మాకు తెలియదు. ఇంకెప్పుడు ఇలా చేయను, నన్ను మన్నించండి అమ్మా.
సరే, మీరు చేసిన తప్పు తెలుసుకున్నారు కదా, అదే మాకు చాలు. పదండి. చాలా సమయం అయింది, నాకు ఆకలి వేస్తుంది, పదండి ఏదైనా తిందాం.
సరే. మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి పడేసి వస్తా.
ఆగు, ఎక్కడ పడేస్తావు అవి?
కొంచెం దూరంగా వెళ్ళి కింద పడేస్తా.
కిందనే పడేస్తావా? మరి డస్ట్బిన్లో వేయాలి కదా.
ఈ ఫారెస్ట్లో ఏం డస్ట్బిన్ ఉంటుంది?
డస్ట్బిన్ లేకపోతే మనం తెచ్చుకున్న బ్యాగ్స్లో లేదా మన వద్దనే ఉంచుకోవాలి.
పక్కనే ఒక పొలం ఉన్నట్టుంది, పదండి వెళ్ళి ఫొటోస్ తీసుకుందాం.
లెగండి అమ్మా, లెగండి.
ఏమైంది తాతయ్య?
ఏమైంది తాతయ్య?
పాముంది ఇక్కడ.
పామా? ఈ పాముని ఏం చేస్తారు ఇప్పుడు?
చంపేస్తాం.
చంపేస్తారా? ఈ పాముని చంపడం వల్ల చాలా నష్టం.
మాకు నష్టమా?
అవును, నష్టమే. ఈ పాము నీ పొలంలో ఉండే ఎలుకలను తింటుంది. ఆ ఎలుకలు నీ పంటను నాశనం చేస్తాయి. అలా చేయకుండా ఈ పాము కాపాడుతుంది.
అంతేకాదు, ఈ భూమి మీద ఉండే పాములు 1% పాములు మాత్రమే విషంతో నిండి ఉంటుంది. ఆహారపు గొలుసు అని అంటారు. ఆహారపు గొలుసు అంటే ఒక జీవిపై ఇంకొక జీవి మీద ఆధారపడి ఉండడం.
ఈ ఆహారపు గొలుసులో ఏ ఒక్క జీవికి హాని కలిగించినా ఆహారపు గొలుసులో హెచ్చు తెగులు వస్తాయి.
అవునమ్మా, ఇలా జరుగుతుందని తెలియక నాలాంటి ఎంతో మంది రైతులు బాధపడుతున్నారు. వాళ్ళకి నేను తెలియజేస్తాను. చెప్పినందుకు ధన్యవాదాలు.
చేయి చేయి కలుపుదాం, జీవ వైవిధ్యాన్ని పరిరక్షిద్దాం.
వైవిధ్యాన్ని పరిరక్షిద్దాం. ఈ భూమి మీద ప్రతి ప్రాణికి జీవించే హక్కు ఉంది. మనం బ్రతుకుతూ వాటిని బ్రతికిద్దాం. ప్రకృతి వనరులను పరిరక్షణకై పాటుపడదాం. జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవడం మన అందరి బాధ్యత అని గుర్తించండి.